హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి special protein rich paneer matar pulao. ఈ రుచికరమైన టేస్టీ అయిన పలావ్ని ఇక స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాసు బాస్మతి బియ్యం వేసుకోవాలి. దానిలో కొంచెం వాటర్ కూడా వేసుకొని ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి కొంచెం సేపు. ఇప్పుడు పొయ్యి మీద ఒక కుక్కర్ పెట్టుకుని దానిలో 2 నుంచి 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బదులు మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటేనే ఎక్స్ట్రా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక కప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఈ పన్నీర్ వేయించుకునేటప్పుడు కొంచెం అడుగు అంటుతుంది, జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ వేసుకుని అవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అవి వేగిన తర్వాత ఒక కప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి అవి కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పుడు టమాటా ముక్కలు వేసుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక కప్పుడు ఫ్రోజన్ బఠానీ వేస్తున్నాను. మీరు పచ్చి బఠానీ వేసుకునేటట్లయితే టమాటాలకు ముందే వేసుకుని వేయించుకోవాలి. ఇవి 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవి చక్కగా వేగాయి. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి 2 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ పలావ్ తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా హాయిగా లాగించేస్తారు, ఎందుకంటే కొంచెం స్పైసీ తక్కువగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి. ఇప్పుడు దానిలో మీ రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని నీళ్లు బాగా మరగనివ్వాలి. వాటర్ అనేవి బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఆ మరిగే వాటర్లో వేసుకోవాలి. ఈ పలావ్ మంచి మైల్డ్గా ఉంటుంది కాబట్టి ఏదైనా స్పైసీ కర్రీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పలావ్లో వాటర్ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత 4 నుంచి 5 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలను కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువ ప్రోటీన్ రిచ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి లంచ్ బాక్సుల్లోకి కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ శ్రమ కూడా పడవసరం లేదండి దీనికి, చక్కగా చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అనేది దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసుకుంటే చాలా పొడి పొడిగా మన పన్నీర్ మటర్ పలావ్ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈవెన్ టేస్ట్ కూడా అంతే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. టాటా.